అన్నం పరబ్రహ్మ స్వరూపం. నైట్ అన్నం మిగిలితే ఎవరు వేస్ట్ చేయొద్దండి. ప్లీజ్, ఇలాగే యూజ్ చేసుకోండి, అన్నం వేస్ట్ చేయొద్దండి. ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, నైట్ అన్నం మిగిలితే మా భార్య పులిహోర చేసింది. అన్నం వేస్ట్ చేయకుండా పులిహోర చేసి అందరూ నీట్గా తిన్నాము. చాలా బాగుంది పులిహోర, చాలా బాగుంది, చాలా బాగుంది. దాంట్లోకి మామిడికాయ పచ్చడి, తెల్లగడ్డ కారం, ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒకసారి తిని చూడండి, మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా బాగుంటుంది. చాలా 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 సూపర్గా ఉంది. చూడండి ఎలా కలర్ఫుల్గా ఉందో. అంత నోట్లో పెట్టుకుంటే నాయనా ఉంటుంది సూపర్. బా, నోరు ఊరిపోతూ ఉంది. తిన్నాను, తిన్న తర్వాత టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్గా ఉంది టేస్ట్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఉప్పు మిరకాయలు, దాంట్లోకి ఉప్పు మిరకాయ కూడా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది.